Ongole parliament సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డి ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గానికి పోటీ చేస్తున్న సందర్భంగా టంగుటూరు మండలం వల్లూరమ్మ దేవస్థానంలో మాగుంట కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులు ఆశీర్వాదం తీసుకుని దేవస్థానంలో నామినేషన్ పత్రాలపై కుటుంబ సభ్యులతో పాటు మాగుంట శ్రీనివాసులరెడ్డి సంతకాలు చేశారు. ఎన్నికల నామినేషన్ ప్రక్రియ మొదటి రోజు ప్రారంభం కావడంతో దానికి తోడు దశమి వచ్చిన సందర్భంగా తొలి రోజే నామినేషన్ వేయాలనే ఉద్దేశంతో కర్నూలు రోడ్ బైపాస్లోని సిద్ధి విఘ్నేశ్వర దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. నాయకులు, కార్యకర్తలు అభిమానులతో వాహనాల్లో కలెక్టరేట్ వరకు తరలివచ్చారు. నామినేషన్లు వేసేందుకు కలెక్టరేట్లోకి అభిమానులతో కలిసి వెళ్లారు.
త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరందాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ.
దైవబలం తదేవ లక్ష్మీపదం కృత్వా స్మరామి. సమస్త సన్మంగళ పుష్పో వదంతి సా నో మంత్రేషు మూర్జం దుహాన భవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల సిద్ధిరస్తు. అందరూ పెట్టమను.
సైడ్ సైడ్ ఇది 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 కొద్దిగా సైడ్ సైడ్ రండి.
రామారావు.
లక్ష్మీ అన్న.